పోరాటం అనేటువంటిది ఎప్పుడూ ఉంటుంది.
అంటే ఆ క్యాండిడేట్.
ఇప్పుడు అంతే, ఇప్పుడు ఆవిడ స్థాయి శ్రీదేవితో పోల్చుకుంటే ఈవిడకి ఎక్కువ క్యాడరే ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే పత్తిపాడులో ఉండొచ్చు. ఆవిడ నియో బలమంతా ఈ నియోజకవర్గంలో ఉంటది.
అదే పార్టీకి బలం ఉంటుంది, ఆవిడ వ్యక్తి బలం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వ్యక్తి బలం అయితే కనుక ఏనాడో వీళ్ళందరూ ఇండిపెండెంట్గానే పోటీ చేసి గెలుద్దరు కదా.
హ్మ్.
సొంతగా వెనకాల ఉంటారు, వెయ్యి మంది కార్యకర్తలు ఉంటారు. ఈ వెయ్యి మంది అక్కడ కూడా వచ్చి పనిచేస్తారుగా, ఈవిడ ఎక్కడ పోటీ చేసినా సరే.
హ్మ్. హుహు. హ్మ్.
అక్కడ ఉన్నటువంటి వైసీపీ కార్యకర్తలు కూడా తోడు ఉంటారుగా. ఇప్పుడు శ్రీదేవి పట్టించుకోలేదు కార్యకర్తలను ఎప్పుడు, ఈవిడైతే పట్టించుకునే అలవాటు ఉంది కదా, ఇవ్వచ్చు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా ప్రాక్టికల్గా ఇక్కడ పార్టీని చూసి ఓటేయడము, jagan ని చూసి ఓటేయడమే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని కింద స్థాయిలో కొన్ని బలహీనతలు ఉంటాయి.
హ్మ్.
ఏది ఆయా వ్యక్తుల మీద ఉండేటువంటి వ్యతిరేకత. ఇది పార్టీ మీద వ్యతిరేకత కూడా కొత్త ముఖాలు చూపెట్టడం ద్వారా మార్చడం అనేటువంటి ప్రయత్నమే చేస్తుంది.
హ్మ్. హ్మ్.
కేసీఆర్ చేయికి దెబ్బతిన్నాడు, కాంగ్రెస్ చేసి ప్రయోజనం పొందింది.
హ్మ్.
కర్ణాటకలో చేయికి దెబ్బతిన్నటువంటిది భారతీయ జనతా పార్టీ, చేసి సక్సెస్ అయింది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. గెలుపు కోసం చేస్తున్న సాహసమా? లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి దూకుడు అనుకోవాలి ఈ నిర్ణయాలు?
ఇది సాహసం అంటే మెరుపుగా చేయటం.
హ్మ్.
ఏడాది ముందు నుంచినే చెప్పి, ఏడాది ముందు నుండి మోటివేట్ చేస్తూ, మీలో కొంతమందికి వస్తుంది కొంతమందికి రాదు, మారుస్తానని చెప్పి ఇంత చెప్పిన తర్వాతన అది విధాన నిర్ణయం, ఆలోచనపరమైనటువంటిది అవుతుంది కానీ దూకుడు అవ్వదు కదా.
హ్మ్. హ్మ్. వర్క్‌షాప్‌లయి పెట్టి. హ్మ్. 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 హ్మ్.
పార్టీని గెలిపించడం ఒకసారి ఇప్పుడు తను రెండు వేల తన యాటిట్యూడ్ ఒకటి ఉంటుంది.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీలో తన మాట నెగ్గట్లేదు అనుకున్నప్పుడు బయటకు వచ్చేసాడు.
హ్మ్.